ఒక బౌల్ తీసుకునేసి అందులో ముప్పావు కప్ అంతా సగ్గుబియ్యం వేసుకుందామండి. ఒక కప్ అంతా పెసరపప్పు వేసుకుందాం. ఇవి రెండింటిని బాగా ఇలా ఒకసారి కలిపేసి వాటర్లో ఒక రెండు సార్లు బాగా కడుక్కుందామండి. ఇలా కడుక్కున్న సగ్గుబియ్యం పెసరపప్పుని ఒక కుక్కర్లో ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుందాం. ఎందుకు కడుక్కోవడం, అలాగే చేయొచ్చు కదా అంటే అంటే సగ్గుబియ్యం కొద్దిగా డస్ట్ ఉంటుంది కదా, అందుకే కొద్దిగా బాగా కడుక్కుంటే బాగుంటుందండి. ఇదంతా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. మళ్ళీ అంటుకుంటుందేమో మనం కడిగినాం కదా అనే పని లేదండి, బాగా డ్రైగా అయిపోతాయి. చూడండి, డ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇలాగే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా మనము నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగా తొందరగా ఫ్రై అవుతాయి, మళ్ళీ తొందరగా కూడా ఉడికేస్తాయి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయింది కదా, నేను ఆ కప్పుతో ఒక ఐదారు కప్పులు వాటర్ వేసుకున్నానండి. ఒకటి ముప్పావు కప్పు మనకి పెసరబ్యాళ్ళు మరి సగ్గుబియ్యం అయింది కదా, దానికి నేను ఒక ఐదు కప్పులన్నీ వాటర్ వేసుకున్నాను అదే కప్పుతో. ఇలా ఒక ఐదు కప్పులు వాటర్ వేసుకునేసి కుక్కర్ విజిల్ పెట్టుకుందాం అండి. ఒక రెండు విజిల్ పెట్టుకుందాం, బాగా ఉడికేస్తాయి సగ్గుబియ్యం మరి పెసరపప్పు బాగా ఉడికేస్తుంది. అలాగే ఇప్పుడు బెల్లం ఉడికించుకుందాం అండి. నేను ఒక కప్ అంతా బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొద్దిగా కూడా ఎక్కువ వేసుకోవచ్చు. చాలా ఇంతే స్వీట్ అనేసి నేను ఒక కప్పు ఫుల్ తీసుకున్నాను బెల్లము. ఇలా ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకునేసి బెల్లాన్ని అంతా కరిగించుకునేసి ఒక పక్కన పెట్టుకుందాం అండి. నేను ఆ కుక్కర్ సరిపోలేదని పెద్ద కుక్కర్కి వేసుకున్నాను. చూడండి, వాటర్ కరెక్ట్గా సరిపోయింది, పప్పు కూడా బాగా ఉడికిందండి. ఇందులో కొద్దిగా ఒక టీ కప్ అన్ని పాలు వేసుకుందాం. మీకు ఎక్కువ కావాలంటే మీరు పాలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా పాలు వేసుకునేసి ఇందాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లం కూడా ఇలా ఫిల్టర్ చేసుకుందాం అండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం అండి. ఇలా సగ్గుబియ్యం పెసరపప్పు వేసి పాయసం చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు పాయసమే చాలా బాగుంటుంది కదా, అందులో సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుంటే మనకి చాలా కమ్మగా ఉంటుందండి ఈ పాయసం. చూడండి, ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకునేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం అండి, ఒక టూ స్పూన్ అంతా. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. ఒక చిన్న కడాయి పెట్టుకునేసి అందులో ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకునేసి బాదాం గోడంబి తీసుకున్నానండి నేను. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని మనం పాయసంలో వేసుకుందాం. అలాగే ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి తురుము వేసుకుంటే కూడా మనకి అప్పుడప్పుడు అది నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఈ ఫ్రై చేసుకునేదంతా మనం పాయసంలో వేసుకుని ఒకసారి కలుపుకునేస్తే టేస్టీ టేస్టీ అండ్ హెల్తీ అయిన సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేడివేడిగా మనం ఇంకా నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకొని పైన సర్వ్ చేసుకోవచ్చండి. ఇంతే అండి, సింపుల్ అండ్ ఈజీ సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.